కోసం మంత్రుల చుట్టూ తిరుగుతూ ఈ ప్రాంత ప్రజలకి ఆలంబనగా నిలుస్తున్న ఉదయగిరి శాసనసభ్యులు, యువ నాయకుడు సోదరుడు కాకర్ల సురేష్ గారికి, 4 సార్లు శాసనసభ్యులుగా ఉదయగిరికి సేవలు అందించి ఈ ప్రాంత ప్రజల తలలో నాలుకలాగా మెలిగి ఇక్కడ ఒక అద్భుతమైన 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ గతంలో ఎన్డీఏ 1 సందర్భంలో మంజూరైతే ఇవాళ మీ అందరికీ పరిచయం అక్కర్లేని వ్యక్తి ఈ ప్రాంత నాయకులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి నాకు 30 సంవత్సరాలుగా పరిచయం, ఒక ప్రత్యేక అనుబంధం. నేను వారిని ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పుడు అది దగ్గరగా చూశాను. ఏ రకంగానైతే ఉదయగిరి సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీలో ఆనాడు వెంకయ్య నాయుడు గారు గలమెత్తేవారు, అదే రకంగా తను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఉదయగిరికి ఏదైనా చేసి చూపాలనే తపనతో పనిచేసిన కంభం విజయరామరెడ్డి గారు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ ఇక్కడ సమస్యలను ప్రధానంగా ప్రస్తావించడం, ఇవాళ ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని లేవనెత్తే ప్రయత్నం చేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి, కావలి మాజీ శాసనసభ్యులు. అవునులేదు సార్, జిల్లా ప్రొద్దుటూరు అయితే ఇప్పుడు నేను దత్తకపోయిన ఊరు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా ధర్మవరం. కానీ ఈ రెండింటికన్నా ముందు నుంచి కూడా ఉదయగిరితో ఒక ప్రత్యేక అనుబంధం ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీ అందరి అభిమాన నాయకుడిగా ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి తర్వాత రాష్ట్ర నాయకుడిగా, జాతీయ నాయకుడిగా, అనేక పర్యాణాలు కేంద్ర మంత్రిగా, చివరికి రెండవ అత్యున్నత స్థానమైన దేశ ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేసిన గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారి సహచర్యంలో అనేక సంవత్సరాల పాటు నేను పనిచేయడం, ఆ సందర్భంగా నేను ఇవాళ ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ఉంటున్న మండలాల పేర్లు మాత్రమే కాకుండా అనేక గ్రామాల పేర్లు కూడా చెప్పగలను. ఎందుకంటే నేను వారికి సహాయకుడిగా చేరిన మొదట్లో ఉదయగిరి వాళ్ళు వస్తే ఆయన ఎక్కడ పడుకున్నవాడు కూడా బయటికి లేచి వచ్చేవాడు. నేను అడిగా, ఏంటి సార్ మిగతా వాళ్ళు వస్తే తర్వాత చూద్దామంటారు, ఉదయగిరి వాళ్ళు వస్తే ఎక్కడున్న బాత్రూమ్ నుంచి కూడా అలాగే బయటకు వచ్చేస్తున్నారు ఏంటంటే ఆయన చెప్పేవారు, బాబు ఉదయగిరి అనేది ఒక ప్రత్యేకం నాయన, మీరు కూడా గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే సగం పైన పని మీరు చేయాల్సి ఉంటుంది, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వాళ్ళ పనులను వినడం, వాటి పరిష్కారం చేయాల్సిన పని నేను మీ పరిధిలో చేయాల్సిన మీరు చేయండి, మిగతా నా దగ్గర తీసుకురండి. ఉదయగిరికి మాత్రం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలా, ఎటువంటి ఎవరి వ్యక్తి వచ్చినా కూడా ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఎవరు వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా వాళ్ళ పని చేసి పంపాలి అని ఆయన నాకు 30 సంవత్సరాల క్రితం చెప్పారు. అది ఇవాళ దాకా కొనసాగిస్తున్నాం. దాని కారణంగా ఉదయగిరి మీద ప్రత్యేకమైన ఒక అభిమానం ఎప్పుడు కూడా ఉండింది, అది కొనసాగుతూ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ సమస్యల పరిష్కారం గురించి సోదరుడు సురేష్ గారు మొదట్లోనే అడిగారు, మాకు ఒక డయాలసిస్ సెంటర్ కావాలా, ఫ్లోరైడ్ ప్రాంతం మీకు తెలుసు కదా ఉదయగిరి గురించి, కాబట్టి వింజమూరుకు కావాలని వారు అడగడం. మొట్టమొదటి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి బడ్జెట్ లోనే ఇవాళ ఈ డయాలసిస్ సెంటర్ పెట్టి 5 పడకల డయాలసిస్ సెంటర్ ఇవాళ ఇవ్వడం, దాన్ని ప్రారంభించుకోవడం కూడా చేశాం. తద్వారా ఇక్కడ దాదాపు అనేక మంది ఫ్లోరైడ్ బారిన పడి సీకేడీ బారిన పడి ఉన్నారు. ఇతరత్ర కారణాలు కూడా ఉన్నాయి. Dialysis, CKD, chronic kidney disease రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో నేను పోదలుచుకోలేదు. కానీ ఇక్కడ ప్రాంతంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆత్మకూరుకి వెళ్తున్నారు, నెల్లూరుకి వెళ్తున్నారు. వారు పడే కష్టాలు ఆ సందర్భంగా ఏ రకంగా ఉంటాయనేది శాసనసభ్యులు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ బాధల నుంచి వారిని తప్పించడం కోసం 5 పడకల డయాలసిస్ సెంటర్ ని ఏర్పాటు చేయడం, ఏర్పాటు చేసిన తర్వాత గ్రామీణ ప్రాంతం కరెంట్ ఎక్కువ పోతుంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక జనరేటర్ కూడా ఏర్పాటు చేస్తే నారాయణ రెడ్డి గారు జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ పార్టీ నాయకులు నారాయణ రెడ్డి గారు కూడా చాలా చిన్న విషయమే కానీ ఆ డయాలసిస్ చేస్తున్న సందర్భంలో వారికి బోరు కొట్టకుండా ఉండడం కోసం ఒక టీవీని బహుకరించారు ఆయన. దానికి నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తే దాంట్లో ఈ ఉమ్మడి జిల్లాలోనే 3 డయాలసిస్ సెంటర్లు ఉమ్మడి జిల్లాకే మంజూరయ్యే విషయాన్ని నేను ప్రత్యేకంగా తెలియజేస్తాను. 13 జిల్లాలు ఉంటే ఉమ్మడి జిల్లాలు ఇక్కడ ఈ ప్రాంతానికే ఒక్క ఉమ్మడి నెల్లూరు జిల్లాకే 3 డయాలసిస్ సెంటర్లు మంజూరయ్యాయి. అయినా అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని తీర్చే దిశగా ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ కూడా కొంతమంది ఒక డాక్టర్ లేరు, జనరల్ మెడిసిన్ డాక్టర్ లేరు, తొందరలో నియామకం చేస్తాం. అదేవిధంగా ఉదయగిరి సిహెచ్సిని కూడా ఖచ్చితంగా పటిష్టపరిచే దిశగా కూడా ప్రయత్నాలు చేస్తాం. మిత్రులారా, నేను ఈ వేదికని రాజకీయ విమర్శలకు వాడుకోదలుచుకోలేదు, కానీ రాష్ట్రంలో డయాలసిస్ పేషెంట్ల సంఖ్య పెరుగుతా ఉంది. 2014 2019 మధ్య కాలంలో 49,000 మేము స్టడీ చేశాం. నేషనల్ డయాలసిస్ ప్రోగ్రామ్ కింద ఈ డయాలసిస్ సెంటర్లు ఇవ్వడం 2016లో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం మొదలుపెట్టింది. 2016 నుంచి 2024 దాకా రాష్ట్రంలో 42 డయాలసిస్ సెంటర్లు మాత్రమే వస్తే, గత 5 సంవత్సరాల్లో 21 డయాలసిస్ సెంటర్లు మాత్రమే వస్తే, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కేవలం 10 నెలల్లోనే 18 డయాలసిస్ సెంటర్లను రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు చేశారు. ఇవాళ 3,80,000 మంది మాత్రమే సెషన్లు తీసుకుంటా సెషన్లు 23-24 ఆర్థిక సంవత్సరంలో 3,80,000 సెషన్లు చేస్తే 24-25 ఆర్థిక సంవత్సరంలో అది కాస్త 4,95,000 సెషన్లు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్తగా మంజూరు చేశాం. ఇవాళ పొదలకూరు కూడా ప్రారంభం చేయాలి, పొదలకూరుకి వెళ్లాల్సి ఉంది.
సరే, ఇప్పుడు 8 మండలాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఉదయగిరి, దుత్తలూరు, సీతారాంపురం, వరికుంటపాడు, వింజమూరు ఒకవైపు, జలదంకి, కొండాపురం, కలిగిరి ఒకవైపు. అలాగే సార్, ఒప్పుకోవట్లేదు వేణుగోపాల్ రెడ్డి గారు. మరి ఎందుకో కావలి వైపు నుంచి ఉదయగిరి వైపు చూస్తున్నట్టుంది.
మనం 100 కిలోమీటర్లు వెళ్ళాలి, 130, 140 వెళ్ళాలి సీతారాంపురం వాళ్ళు అయితే. ఇటువంటి ఇబ్బందుల నుంచి మనల్ని గట్టెక్కించారు. అదేవిధంగా రమారమి 22 పిహెచ్సిలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో, 8 మండలాలు ఉన్నాయి. ఉదయగిరి, వింజమూరు పెద్ద హాస్పిటల్స్, మిగతా అన్ని కూడా పిహెచ్సిస్. ఇంకా కూడా 2-3 పిహెచ్సిస్ రావాలి. అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పడం జరిగింది. ఏ ఏ అవసరమో ఈ నియోజకవర్గంలో మరి జనాభా ప్రాతిపదిక కూడా మరి ఇవ్వాలి కాబట్టి, ఇంటీరియర్ ఏరియా ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ పిహెచ్సిస్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గత 20-25 ఏళ్ళ నుంచి చూస్తున్నాం, బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు రమారమి